హలో అండి అందరికీ, నేను మీ Geetha. Welcome to Vikram Dharani Talks. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు, బాగుండాలని కోరుకుంటున్నాను. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే బాబునైతే ఈరోజు లంచ్ అయితే పంపించట్లేదు. సో ఇంటికే తీసుకొచ్చేస్తున్నాము. మధ్యాహ్నం నుండి ఇంకా స్కూల్కి అయితే పంపించట్లేదు అనమాట. ఎందుకు అంటే నిన్న కూడా నిద్రలో లేచి అయితే నైట్ ఏడుస్తున్నాడు. సో అందుకని చెప్పేసి ఒక టూ డేస్ వరకు ఇంటి దగ్గరే లంచ్ పెట్టేసి ఇంకా మధ్యాహ్నం నుండి పడుకోబెట్టేద్దాము, లేదా ఆడుకుంటాడు అని అయితే ఇంటికి తీసుకొచ్చేస్తున్నాము. సో నిన్న నిన్నైతే లంచ్ బాక్స్ వీడియో కూడా చేశాను కదా, సో ఈరోజు ఎందుకనే లంచ్ బాక్స్ వీడియో అయితే పోస్ట్ చేయలేదు. సో ఇంకా ఇప్పుడైతే టైము ట్వెల్వ్ అయితే అయింది. ఇంకా బాబుని అయితే వదిలేస్తారు, కిందకు వస్తాడు. సో వాళ్ళ డాడీ అయితే వెళ్ళారు తీసుకురావడానికి. సో నేను అండ్ పాప అయితే వెయిటింగ్ అనమాట బాబు కోసము. హాయ్ చెప్పు. హాయ్ ధరణి బావ్. ధరణి ఏంటి ఇంటికి వచ్చేసావు? ఏరా అన్నం తినకుండా ఇంటికి వచ్చావేంటి? దా సరే పంపించనులే, రేపు వెళ్దాం, ఇవాళ వద్దు.
ఇగో ఇట్రా, నీకోసం తీసుకొచ్చేదా షాప్కి వెళ్ళి చాక్లెట్ చాక్లెట్ తీసుకొచ్చా, షాప్కి వెళ్ళి తీసుకొచ్చా తిను.
ఇంకా విక్రమ్ ని లంచ్ అయితే ఇంటికి తీసుకొచ్చాం కదా. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత విక్రమ్ కి ఫుడ్ పెట్టేసి పడుకోబెట్టేశాను. కొంచెం సేపు అయితే పడుకున్నారు. ఈలోగా నేనైతే ఫ్రెష్ అయ్యి వచ్చాను అనమాట. సో ఇంకా ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత ఈలోగా పిల్లలు అయితే నిద్రలేచారు. ఇంకా టైం అయితే ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ అయితే అవుతుంది. సో ఏమన్నా స్నాక్స్ అయితే చేసి పెడదాము అని చెప్పేసి ఇలాగా చపాతీ అయితే చేసుకొని ఇంకా చపాతీ వైపులు కూడా వీడియోలో చూస్తున్న విధంగా అయితే కాల్చుకుంటున్నాను. సో చపాతీని కాల్చుకున్న తర్వాత చపాతీ పక్కన పెట్టేసుకొని ఎగ్ ని ఒక ఎగ్ ని అయితే ఆమ్లెట్ వేసుకొని ఆమ్లెట్ పైన చపాతీ స్టిక్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. కానీ నా నేను పెట్టుకుంది ఇక్కడైతే చపాతీ ప్యాన్ అనమాట. సో నేనైతే చపాతీ కాల్చుకొని డైరెక్ట్ దాని మీద అయితే ఆమ్లెట్ అయితే వేసుకోబోతున్నాను. ఫస్ట్ అయితే నేనైతే ముందు చపాతీ కాల్చుకుంటున్నాను. లైట్ గా రెండు వైపులు ఒకసారి కాల్చుకున్న తర్వాత కొంచెం ఒక ట్వంటీ పర్సెంట్ కాలింది అనుకున్న తర్వాత రెండు వైపులు కూడా పిల్లల కోసం కాబట్టి గీ అయితే అప్లై చేసుకుంటున్నాను. సో పెద్దవాళ్ళ కోసం అయితే ఆయిల్ అయినా అప్లై చేసుకోండి, నేనైతే గీ అప్లై చేసుకుంటున్నాను పిల్లల కోసం అని చెప్పేసి. సో ఈ విధంగా అయితే పూర్తిగా అయితే చపాతీని అయితే రెండు వైపులు ఆయిల్ ఆయిల్ వేసుకుంటూ కాదు అంటే గీ వేసుకుంటున్నాను అని చెప్పాను కదా. సో ఇంకా గీ వేసుకుంటూ కాల్చుకోవాలి. కాల్చుకునే లోపు ఈలోగా అయితే చపాతీ కాలేలోపు ఇంకో బౌల్ అయితే తీసుకొని నేను లైట్ గా కొంచెం అయితే సాల్ట్ యాడ్ చేసుకున్నాను. అండ్ స్పైసీనెస్ కోసం కొంచెం కారము ఇంకా చిల్లీ ఫ్లేక్స్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. So chilli flakes and oregano అయితే రెండు కూడా యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర కనుక ఈ చిల్లీ ఫ్లేక్స్ అండ్ ఆర్గానో ఈ స్పైసెస్ కనుక లేకపోతే యూజ్ చేసుకోకపోయినా పర్లేదు, డైరెక్ట్ ఆమ్లెట్ ఎలా అయితే వేసుకుంటారో అలా వేసుకోండి. అండ్ కొంతమంది పిల్లలకి ఉప్పు కారం ఏమీ లేకుండా నార్మల్ గా ప్లెయిన్ ఆమ్లెట్ అయితే అలవాటు ఉంటుంది. అట్లాంటి వాళ్ళకైతే డైరెక్ట్ గా అలా ఇవ్వటం అయితే ఇంకా మంచిది. సో నేనైతే ఇక్కడ మా పిల్లలకి లైట్ గా కొంచెం కారం అయితే వేసుకొని స్పైసీగానే తింటాడు అందుకని చెప్పేసి నేనైతే ఇంకా సాస్ తో పెట్టొచ్చు కదా అని స్పైసీగా అయితే వేస్తున్నాను. సో ఇంకా వీటిలో అయితే ఒక ఎగ్ కొట్టేసుకొని వాటిని అయితే బాగా కలిసేలాగా అయితే కలుపుకున్నాను. కలుపుకున్న తర్వాత ఒక కాలిన చపాతీ ఉంది కదా, దానిపైన అయితే ఈ విధంగా అయితే ఆ కొట్టేసుకున్న ఎగ్ కలుపుకున్నది మొత్తం అయితే ఇలా చపాతీ మీద అయితే వేసుకొని ఒక స్పూన్ తీసుకొని అయితే అప్లై చేసుకోవాలి. సో నేనైతే ఇక్కడ వీడియోలో చూస్తున్న విధంగా నేనైతే డైరెక్ట్ గా చపాతీ మీద వేసేసుకున్నాను. కానీ మీరు కింద మంచిగా ఆమ్లెట్ అయినా కూడా మంచిగా వస్తుంది అతుక్కోకుండా అనుకుంటే, సో ఆ ప్యాన్ మీద ఫస్ట్ చపాతీ కాల్చుకున్న తర్వాత దాన్ని పక్క ప్లేట్ లోకి తీసుకొని ఆమ్లెట్ వేసుకొని దానిపైన చపాతీ స్టిక్ చేసుకోండి. సో నాకైతే ఇక్కడ చపాతీ ప్యాన్ కాబట్టి మంచిగా రాదు, స్టిక్ అవుతుంది అని చెప్పేసి నేనైతే ఇలాగా పైన అయితే ఆమ్లెట్ వేసుకున్నాను. సో ఇంకా ఈ విధంగా అయితే ఫస్ట్ అప్లై చేసేసుకున్నాను. అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆమ్లెట్ వేసుకున్న అంచులు ఉన్నాయి కదా, సో ఆ అంచులు వెంబటి ఆయిల్ గాని గీ గాని కొంచెం అయితే యాడ్ చేసుకుందాము. ఎందుకంటే అతుక్కోకుండా అయితే రాకుండా ఉంటుంది కదా ఆమ్లెట్ కూడా, ఈ అంచులకున్నది కూడా స్టిక్ అవ్వకుండా వస్తుంది అని చెప్పేసి. సో ఇంకా నాకైతే ఒక సైడ్ కాలింది అనుకున్న తర్వాత నేనైతే రెండో వైపుకి అయితే ఇంకా తిప్పేసుకున్నాను. సో ఇంకా రెండు వైపులు కాలిన తర్వాత ప్లేట్ లో సర్వ్ చేసుకొని కొంచెం సాస్ వేసుకొని పిల్లలకి అయితే పెట్టేశాను. డిన్నర్ లోకి వచ్చేటప్పటికి వైట్ రైస్ చపాతీ విత్ గుత్తి వంకాయ కర్రీ, చపాతీ గుత్తి వంకాయ కర్రీ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మొన్నటి ఫ్రైడే వ్లాగ్ అనమాట. వీడియో పోస్ట్ చేయడం అయితే కుదరలేదు, సో లేట్ అయింది వీడియో పోస్ట్ చేయడం. మీకు కనుక వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లో వచ్చేటప్పటికి మా పిల్లల వీడియోలు అయితే ఎక్కువగా చూస్తున్నారు. సో ఇంకా మా పిల్లల వీడియోలు అయితే ఎక్కువగా పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. ఛానల్ ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. Thanks for watching. Please do subscribe.